హారతిని కండ్లకు అద్దుకోవద్దో అన్న విషయాన్ని తెలుసుకుందాం. దేవుడికిచ్చే మంగళహారతి కూడా దృష్టి హారతి వంటిదేనని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురువు త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి గారు తెలిపారు. గత నెల కిందట హైదరాబాద్లో జరిగిన ధనుర్మాసోత్సవ ప్రవచనాల సందర్భంలో ఆయన ఈ విషయాన్ని భక్తులకు వివరించారు. దేవుడికిచ్చిన హారతిని పూజారి మన దగ్గరికి తెచ్చి ఇచ్చినప్పుడు ఆ జ్యోతిని రెండు చేతులా స్వీకరిస్తూ కండ్లకు అద్దుకోవటం చాలా మంచిది అని చేస్తారు. కానీ ఇది తగదని ఆయన అన్నారు. ఎవరి దృష్టి తగలకుండా పిల్లలకు వంటి వారికి మనం ఎలాగైతే దిష్టిని తీస్తామో దేవుడికి ఆయన దివ్యమంగళ స్వరూపానికి దిష్టి తగలకుండా హారతి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందని ఆయన అన్నారు. మంగళహారతి ఇవ్వడంలోని పరమార్థం ఇదేనని కూడా ఆయన తెలిపారు. దిష్టి తీసిన గుమ్మడికాయను, హారతిని ఎలాగైతే బయట పారవేస్తామో ఇది అలాంటిదేనని, మనం కండ్లకు అద్దుకోనవసరం లేదని పేర్కొన్నారు.